Hi hello welcome to my channel Anushanaresh. కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. నేనైతే చాలా బాగున్నాను. టుడే స్పెషల్ వచ్చేసి వంకాయ పచ్చిమిర్చి కర్రీ. దాని ప్రాసెస్ ఎలా చేయాలో చూసేయండి. ముందుగా వంకాయలను క్లీన్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో తగినంత సాల్ట్ వేసుకొని సన్న సన్న ముక్కలుగా కట్ చేసి వంకాయలను ఆ వాటర్లో వేసేసుకుందాం. వంకాయలను అలా సాల్ట్ వాటర్లో వేయడం వల్ల వంకాయ ముక్కలు అనేది నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఆ తర్వాత పచ్చిమిర్చిని కూడా కాడలు తీసుకొని వాటర్లో నీట్గా కడిగేసుకున్నాను. పుదీనా, కొత్తిమీర అలాగే అల్లం వెల్లిపాయలను కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆల్ మిక్స్డ్ పోపు దినుసులను కూడా యాడ్ చేసేసుకుందాం. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా యాడ్ చేసేసుకుందాం. వంకాయ ముక్కలను వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు, సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. కొత్తగా నా ఛానల్ని చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ ప్రాసెస్లో వంకాయ కూరను మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. అలాగే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసేసుకుందాం. కరివేపాకు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి మరొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. వంకాయ ముక్కలు అనేది బ్రౌన్ కలర్ వచ్చేలోపు మనం పచ్చిమిర్చి పేస్ట్ని కూడా రెడీ చేసేసుకుందాం. వంకాయలు అనేది పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో వేయించుకుంటూనే ఉండాలి. ఈరోజు మీరు ఏం స్పెషల్ చేశారో కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. అలాగే నా వీడియో ఎంతవరకు షేర్ అయ్యిందనేది కూడా కామెంట్ చేయండి. వంకాయ కూర అనేది మీకు కూడా ఇష్టమా? అలాగే ఈ ప్రాసెస్లో ఇష్టమైతే కామెంట్ కూడా చేసేసేయండి. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ని కూడా రెడీ చేసేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మిర్చీలు, అలాగే అల్లము, వెల్లిపాయలు, సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒక రౌండ్ తిప్పేసుకుందాం. చూసారు కదా, మన పేస్ట్ అనేది చాలా చక్కగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మన వంకాయ ముక్కలు ఎలా ఉన్నాయో చెక్ చేసుకుందాం. వంకాయలు అనేది బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ముందుగా మిక్సీలో పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. మిర్చి పేస్ట్ని వేసుకున్న తర్వాత ఆయిల్లో ఒక పది నిమిషాల పాటు వేయించుకుంటూనే ఉండాలి. అలా చేయడం వల్ల పచ్చిమిర్చిలో ఉన్న పచ్చిదనం మొత్తం పోతుంది. ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల వంకాయ కూర అనేది పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఈ ప్రాసెస్ మొత్తం స్టవ్ సిమ్లో పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు చేస్తూనే ఉండాలి. ఐదు నిమిషాలకు ఒకసారి మిక్స్ చేస్తూనే ఉండాలి. చూసారు కదా, మన వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూస్తుంటేనే మీకు కూడా తినాలనిపిస్తుందా? సో మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఓకే బాయ్ మరి, మీరు కూడా ట్రై చేయండి.